దాదాపు 143 హామీలు ఇచ్చి వాటిని అమలు చేయడానికి తగినంత ఆర్థిక పరిస్థితి స్టేట్ గవర్నమెంట్ దగ్గర లేకపోవడంతో ప్రజలకి సమాధానం చెప్పుకోవడానికి ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్న కూటమి ప్రభుత్వం ఏ పనులు ఎలా చేస్తుందో, ఎందుకు చేస్తుందో తెలియని ఒక కన్ఫ్యూజన్లో ఉన్నట్టుగా ఇప్పుడు ఈ సంఘటన తెలియజేస్తుంది. హైకోర్టు బెంచ్ అనేది కర్నూలులో పెట్టాలని డిసైడ్ అయ్యామని, దానికోసం లెటర్ రాశామని, ఆ లెటరు హైకోర్టు రిజిస్ట్రారు స్వీకరించారని, దాని మీద ఒక నోట్ తయారు చేశారని, న్యాయమూర్తుల బృందం 6వ తారీఖు కర్నూలు సందర్శిస్తుందని, ఈ నోటు ప్రకారం అక్కడున్న అందుబాటులో ఉన్న భవనాలని పరిశీలించి ఏ భవనం దేనికి కేటాయించాలనే దాని మీద ఒక స్థూలంగా ఒక నిర్ణయానికి వస్తుందని చెప్పి న్యాయశాఖ మంత్రి చెప్పారు. ఈ విధంగా పేపర్లో వార్తలు వచ్చేసాయి. అంటే ఆల్రెడీ జనం ఏమనుకుంటారు, హైకోర్టు బెంచ్ అనే దాని గురించి చకచక పనులు జరిగిపోతున్నాయి, ఇంకేముంది, కొద్ది రోజుల్లో హైకోర్టు బెంచ్ వచ్చేస్తుందని. కానీ ఈ మధ్యలో ఒక ఆయన తాండవ యోగేష్ అనే ఒక న్యాయవాది హైకోర్టులో పిటిషన్ వేశారు. అందులో హైకోర్టు బెంచ్ అనేది కర్నూలులో పెట్టకూడదు, పెట్టడానికి అవకాశం వీలు లేదు అని ఆయన వీలు లేనట్టుగా ఆర్డర్ ఇవ్వండి అని హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆయనకేం అవసరమైందో, హైకోర్టు బెంచ్ కర్నూలులో పెడితే మంచిదే కదా, అది ఈయనకేం అభ్యంతరం అయిందో ఈయన ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ చూసిన హైకోర్టు చీఫ్ జస్టిస్ ఆశ్చర్యపోయి, అసలు మాకు ఎలాంటి సమాచారం లేదు, నీకెవరు చెప్పారు హైకోర్టు బెంచి కర్నూలులో పెడుతున్నారని, దాని కార్యక్రమాలన్నీ జరుగుతుందంటే నేను పేపర్లో వార్తలు చూశాను అన్నారు. పేపర్లో వార్తలు చూశాను, న్యాయశాఖ మంత్రి ఇచ్చారని. వెంటనే హైకోర్టు చీఫ్ జస్టిస్ పేపర్కి సంబంధించిన వార్తల మీద వాకప్ చేశారు. న్యాయశాఖ మంత్రి చెప్తేనే ఈ పేపర్లో అయ్యే వార్తలు వచ్చినట్టుగా ఆయనకి సమాచారం వచ్చింది. వాడు చెప్పింది ఏంటంటే దీనికి గురించి ఎలాంటి సమాచారము చీఫ్ జస్టిస్కి లేదు, ధర్మాసనం దీనికి సంబంధించి ఎలాంటి సమాచారం లేదు. ఎలాంటి సమాచారం చీఫ్ జస్టిస్కి ఇవ్వకుండా, ఎలాంటి లెటర్లు రాయకుండా రాద్దాంలే ఇద్దాంలే అనుకుని కూడా వీళ్ళకి ఒక స్టేట్మెంట్లు ఇస్తున్నారు. పనులు అయిపోతున్నాయి అని చెప్పడానికి ఆతృత పడుతున్నారు. పనులు సవ్యంగా చేయొచ్చు నిదానంగానే, కానీ ఎందుకు ఇలా ఆతృత పడి ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు అనేది అర్థం కాని కన్ఫ్యూజన్.